దీంట్లో బాగా వచ్చిందా వైడ్ యాంగిల్?
వచ్చిందా?
ఫుల్ వచ్చింది వైడ్ యాంగిల్.
దీంట్లో బాగా వచ్చిందా వైడ్ యాంగిల్? వచ్చిందా?
ఫుల్ వచ్చింది వైడ్ యాంగిల్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కనకమ్మ గారు దేశంలో ఉన్న వాళ్ళ అమ్మాయి వీళ్ళందరూ గారు, అలాగే మన చూసిన అభిమానం చూసి పెద్ద ఎత్తున మన పార్టీలో జాయిన్ అవుతున్న సప్ప తాతారావు గారు, బంగారు రాజు, ఏ నరసింహమూర్తి గారు, ఏ రాజు గారు, ఎస్ కాంతారావు గారు, టి పి మాణిక్యం గారు, ఎం సుబ్బారావు గారు, ఏడుకొండల గారు, వి నాగ నాగసత్య గారు, పి బి వెనకాల వాళ్ళు పడట్లేదు ఇంకాను వెడల్పుగా ఉండండి. ఇంకా ఉన్నారు.
జగన్ గారి నాయకత్వం, కారుమూరి నాయకత్వం.
ఈ రోజున దగ్గర దగ్గర ఐదు వందల కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో తెలుగుదేశం, జనసేన పార్టీల నుంచి జాయిన్ అవటం జరిగింది. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలను మేము పొందుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్నీ కూడా అందిస్తున్నారు. వాలంటరీ ద్వారా మా ఇంటికి అన్నీ కూడా డైరెక్ట్ వస్తున్నాయి. ఇన్ని మంచి పనులు చేసే జగన్మోహన్ రెడ్డి గారికి మేము తోడుగా అండగా ఉండాలి. మళ్ళీ ఆయనే రావాలి, ఆయనే కావాలి, ఆయన కోసం మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి పెద్ద ఎత్తున జాయిన్ అవటం జరిగిందని వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలోకి రావటానికి స్వాగతం పలికాం, స్వాగతించాం. ఈ రోజు జాయిన్ అయిన ఐదు వందల కుటుంబాలకి కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళతో కలిసి మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా మరి పెద్ద ఎత్తున పర్యటించి మరి నేను పాదయాత్ర కూడా ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అత్తిలి నుంచే నేను పాదయాత్ర చేస్తున్నాను. అత్తిలి మండలం కంప్లీట్ అయ్యి మళ్ళీ ఇరగవరం మండలంలో చేస్తాను. అలాగే అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతానని చెప్పి గడప గడప కంప్లీట్ చేశాను. గడప గడప కంప్లీట్ చేయని గ్రామాలన్నీ కూడా నేను పాదయాత్ర చేస్తూ ఆ గడప గడప కూడా కంప్లీట్ చేస్తాను. అలాగే అలాగే నెక్స్ట్ మండలంకి నెక్స్ట్ మండలంకి అలా వస్తాను. టౌన్ అంతా కూడా అయింది కాబట్టి అయినా సరే టౌన్లో ఒక చివరి నుంచి ఒక చివరి దాకా రెండు రోజులు పాదయాత్ర చేస్తాను. ఎక్కడైతే పాదయాత్ర చేస్తున్నానో ఆ రోజు అక్కడే పడుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.